హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో బ్యాచిలర్ స్టైల్లో chicken fry అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి.
కస్తూరి, ఈరోజు అయితే మంచి చికెన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తీసుకొచ్చిన. ఫ్రై చేస్తావా, కర్రీ చేస్తావా?
కర్రీ చేస్తా, పులుసు పెడతా, చికెన్ పులుసు.
లేదు లేదు, ఫ్రై ఫ్రై చేయి మంచిగా కరివేపాకు వేసి, సరేనా? Okay.
Okay. First of all stove పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఫ్రై రెసిపీలో కాస్త ఎక్కువనే పడుతుంది. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి ఆనియన్స్, గుప్పెడంతా పుదీనా ఆకును వేసుకొని అయితే ఈ రెండింటిని మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి అయితే మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాతకైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే one and half table spoons వరకు వేసుకొని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంతసేపు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి హాఫ్ కేజీ చికెన్ అయితే యాడ్ చేశాను అన్నమాట. ఇక్కడ నేనైతే చికెన్ స్కిన్తోనే వేసాను, మీరు కావాలంటే స్కిన్లెస్ అయినా వేయచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. సో మంచిగా చికెన్ అయితే హై ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు అయినా కానీ మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చికెన్ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం సాల్ట్ అనేది చికెన్లో లాస్ట్లో వేయడం కంటే ఈ విధంగా ఫస్ట్గా వేస్తే చికెన్ ముక్కలకి సాల్ట్ పట్టి టేస్ట్ అయితే తింటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు అయినా కానీ మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ చికెన్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. సో చూడండి, చికెన్లోకి వెళ్ళి వాటర్ అనేవి ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అవడం స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు ఇందులోకి అయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ నేను ఇంట్లో పట్టి పెట్టిందే యాడ్ చేశాను. కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని అయితే మనం వేసిన కారం కానీ మసాలా కానీ చికెన్ ముక్కలకి పట్టేలాగా మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాల పాటైనా కానీ చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలా అండ్ కారం పట్టి చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకైతే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు అలాగే ఫ్రెష్ కరివేపాకు యాడ్ చేశాను అన్నమాట. మనం ఫ్రై చేస్తున్నామంటే ఈ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో వేస్తే వేగదు అని కూడా కాదు, లాస్ట్లో వేసినా కానీ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి చక్కగా వేగుతుంది ఆయిల్లో. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని అయితే మీరు చేసి తీరండి.
సో మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉడికించారంటే మనం వేసిన కరివేపాకు అనేది చూడండి కంప్లీట్గా మంచిగా వేగిపోయింది, క్రిస్పీగా వేగుతుందండి. సో లాస్ట్లో ఏముంది, అందరికీ తెలిసినట్టు కొత్తిమీర ఆకును వేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించారంటే మన వేడి వేడి ఎమ్మి ఎమ్మి chicken fry అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోయేలాగా ఉంది కదా. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చే తీరుతుంది, అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా chicken fry చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ మీ చేత చేయించుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఇలా చేసిన చికెన్ ఫ్రైని రైస్లోకైనా కానీ, చపాతీలోకైనా కానీ, పూరీలోకైనా కానీ సర్వ్ చేసుకొని తింటే the best chicken fry recipe అనే చెప్తాను, అంత బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ చికెన్ ఫ్రై అంటే ఫేవరెట్ అన్నమాట, అందరికీ అంత బాగుంటుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching.